Rythu Bandhu recovery RR act ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు. మేడ్చల్ జిల్లాలోనే శ్రీకారం. 33 ఎకరాలకు 20 లక్షలు మొత్తం చెల్లించాలని జిల్లా కలెక్టర్ల నోటీసులు. రాష్ట్ర వ్యాప్తంగా 7 లక్షల ఎకరాలకు రైతు బంధు అందినట్లు గుర్తింపు. ఆర్థిక సాయం కాజేసినోళ్లకు తాకీదులు. వేల కోట్లు ఖజానాకు చేరే ఛాన్స్. సో మీరు చూసుకుంటే రైతు బంధు నిధుల విషయంలో తెలంగాణ సర్కార్ సంచలన నిర్ణయం తీసుకుంది. ఇందుకు సంబంధించిన ఇప్పటికే జిల్లాల కలెక్టర్లకు ఉత్తర్వులు జారీ చేసింది. నేడో మాపో లబ్ధిదారులకు నోటీసులు కూడా అందుతాయి. గత బీఆర్ఎస్ ప్రభుత్వం విప్లవాత్మకంగా అమల్లోకి తెచ్చిన రైతు బంధు పథకంలో నిధులు అనర్హులకు కూడా అందాయని, కొండలు, గుట్టలు, వెంచర్లు, ప్రభుత్వం వివిధ అవసరాలకు సేకరించిన భూములకు కూడా రైతు బంధు అందించారని ప్రభుత్వం గుర్తించింది. ఇలా సుమారు 6 నుంచి 7 లక్షల ఎకరాలకు రైతు బంధు డబ్బులు సర్కారుకు ఇక్కడ కీలక చర్యలకు అంటే రికవరీ చేసేందుకైతే సన్నాహాలు చేస్తూ ఉందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది ఎకరాల భూములకు వ్యవసాయేతరంగా మారిపోయినాయి. కన్వెన్షన్లు చేసుకోవడంతో ఇక్కడ చేయకపోవడంతో ఆయా భూములు రెవెన్యూ రికార్డులో కొనసాగుతూ ఉన్నాయి. మేడ్చల్ మల్కాజిగిరి జిల్లాలోనే ఏకంగా మనం చూసుకుంటే వేల ఎకరాలు అయితే ఉన్నాయి. మొత్తంగా చూసుకుంటే రైతు బంధు 5 ఏళ్లుగా దీనిపై రైతు బంధు ద్వారా 20 లక్షల వరకు కూడా సాయం పొందారు ఒక్కొక్కరు. అయితే రాష్ట్రంలో లక్షలాది ఎకరాల ఇన్వెస్టర్లు కాకుండానే అనధికార లేఅవుట్లుగా రూపాంతరం చెందాయి. వాటికి ఇప్పటి వరకు కూడా రైతు బంధు అందిస్తూనే ఉన్నారు. ధరణి రికార్డుల ప్రకారం తీసుకోవడంతో వేల భూములు, వేల ఎకరాలకు సంబంధించిన రైతు బంధు అయితే ఉన్న వాళ్ళకే వెళ్ళిపోయినాయి అనమాట. సో అందువల్ల ఈ నేపథ్యంలో కీలక నిర్ణయం తీసుకొని రైతు బంధు ఎవరైతే అనర్హతగా రైతు బంధు పొందారో వారందరూ కూడా నోటీసులు అయితే పంపిస్తూ ఉన్నారు. వారందరూ తిరిగి మళ్ళీ గవర్నమెంట్కి అయితే డబ్బులు కట్టాల్సిందేనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.